హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇవన్నీ పిల్లల డ్రెస్సులు అండి. పిల్లలు ఈరోజు అమ్మ మేము బీరువాలో బట్టలన్నీ మడతెట్టుకుంటాం అన్నారు. సరే అమ్మ అన్నాను, వాళ్ళ ఇష్టం. బట్టలన్నీ తీసి మంచం మీద వేస్తుందండి మా చిన్న పాప మడతెట్టుకోవడానికి. నేనైతే ఇదివరకు నేనే మడతెట్టేదాన్ని పిల్లలు చిన్నప్పుడు. అప్పుడు నాకు మామూలుగా నార్మల్గా ఉతికిన బట్టలు ఎలా మడతెట్టేదాన్ని అలా మడతెట్టేసి ఎట్టేసేదాన్ని వాళ్ళ డ్రెస్సులు కూడా. ఇప్పుడు మా పిల్లలు కొంచెం ఎదిగిన తర్వాత నేను పెట్టిన మడతలు వాళ్ళకి నచ్చట్లేదు. అంటే బీరువాలో బట్టలు మాత్రమే, ఉతికిన బట్టలన్నీ నేనే మడతెడతాను అందరయ్యని. బీరువాలో బట్టలు మడతలు అయితే మా చిన్న పాప డ్రెస్సులు చాలా నీట్గా, మనకి డ్రెస్ ఏదైనా బుక్ చేసుకుంటే మనకి ఇంటికి ఎలా వస్తుంది మడతెట్టి అంత బాగా మడతెడుద్ది. చూసారా, అంత నీట్గా ప్యాకింగ్లో ఉన్న డ్రెస్లా మడతెట్టుకుంటుంది. అందుకని సరేలే మీరే మడతెట్టనని వాళ్ళకు వదిలేసి నేనైతే వీడియో తీసుకుంటున్నా. పిల్లల బట్టలు మడతెట్టేది వీడియో తీస్తున్నాను నేనైతే. బీరువా శుభ్రంగా తుడు తుడిసేసారు. శుభ్రంగా తుడిసేసి పేపర్లు వేసారు బీరువాలో చక్కగా. అప్పుడు వరసెట్టి బట్టలన్నీ మడతెట్టేశారు. మా చిన్న పాపకి వచ్చండి ఇలా బట్టలు మడతెట్టడం, డ్రెస్సులు అయ్యి. కొన్ని అయితే లంగా ఓణీలు, కొన్ని అయితే లంగా ఓణీలు, కొన్ని అయితే డ్రెస్సులు అండి. మా పిల్లలకి ఎన్ని డ్రెస్సులు ఉన్నా కానీ అందులో ఒకటి వేస్తారు ఒకటి వేయరు, నచ్చ వాళ్ళకి. మా చిన్నప్పుడు ఎప్పుడైనా పండగ వస్తే మా అమ్మ ఒక్క డ్రెస్ కొంటే ఆ ఒక్క డ్రెస్సు మేము ఫ్రెండ్స్ని కేకేసి చూపించేదాన్ని నేను. మా అమ్మ నాకు డ్రెస్ కొంది, మా అమ్మ నాకు డ్రెస్ కొందని. అప్పుడైతే ఎక్కువ శాతం ఏంటి పట్టు పరికిణి జాకెట్లు ఇవే ఉండేవి. ఎప్పుడైనా ఉండే కొలది కొంచెం తెలిసేటప్పటికి ఒక డ్రెస్సు. నేను పుట్టిన తర్వాత మా అమ్మ ఒక డ్రెస్ కొంది. ఆ డ్రెస్ నేను ఎన్ని పెళ్ళిళ్ళకి వేసుకెళ్ళాను.
మా ఫ్రెండ్స్ని బళ్ళోంచి తీసుకొచ్చి మరీ బీరువా తీస్తాం, ఆ డ్రెస్ చూపిస్తాం. బీరువా తీస్తాం, ఏదైనా పొట్లంగా జాకెట్ కొంటే ఆ పొట్లంగా జాకెట్ చూపించడం, అలా చేసేదాన్ని. వాళ్ళు కూడా అలాగే తీసుకెళ్ళేవారు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ ఏదైనా కొంటే వాళ్ళు అలాగే చూపించేవారు మాకు. ఇప్పుడు పిల్లలకి ఎన్ని డ్రెస్సులు ఉన్నా వేసుకుంటారు, రెండు మూడు సార్లు వేసుకుని ఇది నచ్చలేదు, అది నచ్చలేదు, అది నచ్చలేదు, ఇది నచ్చలేదు అని. ఇందులో కొన్ని వెయ్యి డ్రెస్సులే ఉన్నాయి కొత్తవి. ఇవన్నీ ఒక పిల్లయి, ఇంకో పిల్లయి ఇంకా ఉన్నాయి. నేను అదే చెప్తున్నాను, ఏంటమ్మా నీ డ్రెస్సులు ఉండగా వేసుకోరు, రోజువారీ కాక కొత్తవి అంటే వాళ్ళకి అది నచ్చలేదు, ఇది నచ్చలేదు. ఇవి అయితే లంగా ఓణీలండి. ఏ తల్లిదండ్రి అయినా పండగ వచ్చిందంటే మనకున్నా లేకపోయినా ఫస్ట్ బిడ్డలకు కొనుక్కుంటాం కదా, మేము కూడా అంతేనండి. నేనంటారా, నేను ఒక సిల్క్ చీర కొనుక్కుంటే చాలు నాకు. నేను పెద్దగా బయటికి వెళ్ళేది లేదు, కట్టేది లేదు, ఎక్కడికన్నా వెళ్తే బురకాలే కదా. ఆయన అంటారా కొత్త బట్టలు కూడా రోజు వేసేస్తారు ఆయన, ఎందుకంటే రెగ్యులర్గా బయటికి వెళ్తారు కాబట్టి ఆయన కొత్త బట్టలు కూడా రోజువారీ వేసుకుని షాప్కి వెళ్ళిపోతారు, వర్క్కి వెళ్ళిపోతారు ఆయన పనికైనా. ఎటు వచ్చినా నేను ఒక చీర కొనుక్కుంటే అది నా దగ్గర బట్టలు అనేది చాలా క్లాస్గా ఉంటాయండి. ఎన్ని సంవత్సరాలు బట్టి ఉన్న చీరలు కూడా నాయి అలాగే ఉంటాయి. చెంకి చెదరు మా పిల్లల పుట్టక ముందు కొనుక్కున్న చీరలు కూడా నాయి ఉన్నాయి. నా ఒంటి మీద వెండి ఊరుకుని అరిగిపోతుంది. పట్టీలు ఒక నెల పెట్టుకుంటే రెండు ముక్కలు అయిపోతాయి, ఒక నెల రెండు నెలకే. చాలా స్పీడ్గా అరిగిపోతుందండి వెండి. కానీ ఈ బట్టల మట్టికి చాలా కొత్త చీరలా ఉంటాయి, పాత చీరే కానీ మెయింటైన్ చేసే విధానం కూడా ఉంటుంది కదా. నా చీరలన్నీ తక్కువ రేట్లేనండి, ఎక్కువ రేట్లేం కాదు. నేను నా చీర ఏది కూడా పదిహేను వందలు దాటి లేదు, పదిహేను వందలు దాటింది అసలు, పదిహేను వందలు అంటున్నాను నేను. వెయ్యి రూపాయలు దాటిన చీర ఏది లేదండి నా దగ్గర. అంతా ఐదు వందల్లోనే, ఐదు వందలు ఆరు వందలు, మహా ఎక్కువైతే ఎనిమిది వందలు అంతే. ఎనిమిది వందలు దాటి చీర లేదు నా దగ్గర. మనం రెండు వందల రూపాయల చీర కొనుక్కున్నా కానీ కట్టే విధానంలోనే అందం వస్తుందండి. వెయ్యి రూపాయల చీర అది రెండు వందల చీర కాదు, కట్టే విధానమే లుకింగ్గా ఉండాలి. మనం రెండు వేల రూపాయల చీర కొనుక్కుని ఎలా పడితే అలా కట్టేస్తే దాని అందం అంతా పోతుంది కదా. ఒక పిల్ల బట్టలు మడతెట్టేసి బీరువాలో పెట్టేసిందండి, ఇంకో పాప బట్టలు మడతెడుతుంది అనమాట.
ఇప్పుడు పిల్లల్ని ఎంత అత్తారబతంగా, ఎంత జాగ్రత్తగా, ఎంత గాజు బొమ్మలా చూసుకున్నా ఏదో ఒకటి వస్తుంది. అప్పుడు అమ్మా నాన్న పనిలోంచి వచ్చి ఎప్పుడో కానీ మెతుకులు వండి పెడితే నేనైతే ఎక్కువ శాతం కంచంలో చెయ్యట్టి రెండు ముద్దలు తిని పడుకునేదాన్ని. పూర్తిగా కూడా తినేదాన్ని కాదు. ఆడుకుని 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 వచ్చేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు అసలు ఫ్యాన్ కూడా ఉండేది కాదు, ఫ్యాన్ కూడా ఉండేది కాదు అప్పుడు పడుకోవడానికి. ఆ రోజులే బాగుండేలేండి, ఈ రోజులు అస్సలు బాగాలేదు. అప్పుడు ఎక్కడున్నా ఎలా తిన్నా రోజులు వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు రోజు వెళ్ళడమే చాలా కష్టంగా ఉంది. ఉన్నవాడికి రోజు వెళ్తుంది, లేనివాడికి రోజు వెళ్తుంది అనుకోండి. బట్టలు అయితే మడతలు అయిపోయినాయండి. ఒక పాప బట్టలన్నీ మడతెట్టేసి బీరువాలో సదిరేసారు. ఇంకో పాపయ్య కూడా మడతెట్టారు. ఇప్పుడు నాయి. ఇది నా పెళ్లి చీర అండి, నికా చీర నాది. మా పెళ్ళయ్యి ఇరవై మూడు సంవత్సరాలు. ఇది నా పెళ్లి చీర అండి. మా ఆయనకి గ్రీన్ అంటే ఇష్టమని అప్పుడు నేను గ్రీన్ కలర్ పట్టు చీర తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే నాస్ కలర్, నాస్ కలర్ పట్టు చీర. మడతలు అయితే పెట్టేసామండి బట్టలన్నీ. పిల్లలు అయితే మడత పెట్టేశారు నా చీరలు పయ్యార్లు. పిల్లల డ్రెస్సులు.
మడతలెడతాం సింపుల్గా చూపించేసాం కానండి, అది చాలా టైం పట్టింది మడతలెట్టేటప్పటికి. ఇది బాగా కిందర్లో కవర్లో మా ఆయన ఇంకా కుట్టించుకోలేని ప్యాంటు బిట్లు అదే బట్టలు మడతెట్టేసాం కదా. పిల్లలకైతే ఏటరెట్టి లోపల నీళ్ళు పెట్టానండి నేను స్నానానికి. స్నానాలు చేసేసారు ఇద్దరు, టీవీ చూస్తా జడలేసుకుంటున్నారు. బట్టలన్నీ మడతలెట్టి అమ్మగారులు స్నానాలు చేసి వాళ్ళు మడతలెట్టేటప్పటికి నేను ఏటరెట్టి నీళ్ళు పెట్టాను. ఏటర్ పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళ నాన్నగారేమో కూతుర్లు ఇద్దరికి సాయంత్రం వచ్చేటప్పుడు ఏంటది చికెన్ నూడిల్స్ తీసుకొచ్చారండి. కూతుర్లు ఇద్దరేముందిలేండి, మేము నలుగురం తిన్నాం. మా ఆయన నేను మా పిల్లలిద్దరు కూడా తిన్నాము.